జయ రాధ మాధవ జయ కుంజ బిహారీ జయ గోపి జన వల్లభ గిరివరధారి యశోదానందన బ్రజ జన రంజన యమున తీరావనచారి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అన్నం కూర వండుకున్నావుగా, కళ్ళు తిరుగుతున్నాయమ్మా.
జై శ్రీకృష్ణ ఆ చైతన్య మహాప్రభుకి, పతిత పావన చైతన్య మహాప్రభుకి హరే కృష్ణ. మనం ఈరోజు కూడా శ్రీకృష్ణ లీల గురించి కొన్ని తెలుసుకుందాం. మన కృష్ణుడి జన్మ గురించి, మనం భగవంతుడి జన్మ గురించి తెలుసుకున్నాం. జన్మ కర్మచమే దివ్యమని. అట్లాగే భగవంతుడికి అనంతమైన శక్తులు ఉంటాయి. వాటిల్లో ముఖ్యమైన శక్తులు యోగమాయా శక్తి, తర్వాత మహామాయ, రెండు మాయలు ఉంటాయి. భగవంతుడు లీలలు చేసినప్పుడు, అవతరించినప్పుడు యోగమాయ శక్తితో ఆయన లీలలు చేస్తూ ఉంటాడు. భక్తుల్లో భక్తులతో ఆయన కలిసిపోయి ఉంటాడు. వాళ్ళందరూ కూడా భక్తులు భగవంతుడిగా తెలుసుకోగలుగుతారు కొంతమంది భక్తులు. అట్లాగే భక్తులు మామూలుగా చిన్నపిల్లవాడిగా, స్నేహితుడుగా ఆ విధమైన యోగమాయ శక్తితో భగవంతుడిని ప్రేమిస్తారు వాళ్ళందరూ. వాళ్ళకి భక్తులకి శుద్ధమైన బా బాగా జ్ఞానం సంపాదించిన తర్వాత భగవంతుడి గురించి కూడా తెలుస్తుంది. ఆ యోగమాయతోనే ఆయన భగవంతుడు భక్తులతో స్నేహంగా ఉంటూ ఉంటాడు, లీలలు చేస్తూ ఉంటాడు. అట్లాగే మహామాయ ఉంటుంది. ఆ మహామాయ శక్తి ఉంటుంది. ఆమె గురించి కూడా మనం తెలుసుకుందాం. మహామాయ ప్రాపంచికంలో ఉన్న భక్తులు కాని వాళ్ళందరికీ మహామాయలో ఆధీనంలో ఉంటారు. దాని గురించి తెలుసుకుందాం. యోగమాయలో ఉండటం వల్ల భగవంతుడు జన్మించినప్పుడు అక్కడున్న కంసుడి దగ్గర ఉన్న భటులు, తర్వాత పరివారం అందరూ కూడా యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత భగవంతుడు లీలను నిర్వహిస్తూ ఉంటాడు. తర్వాత విషయం రేపు తెలుసుకుందాం. కృష్ణ లీల చాలా అమృతమైంది. హరే కృష్ణ. భక్తులందరూ కూడా మన భాగవత లీలలు వింటూ ఉండండి, భగవంతుడిది శ్రీకృష్ణ లీలలు. మన ఛానల్ని భక్తులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విషయాలు, మీ సందేహాలు కామెంట్ కామెంట్లు అన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సందేహాలన్నీ, ఏదైనా విషయం ఉంటే, సందేహాలు ఉంటే ఆ భక్తులందరూ కూడా ఈ విషయాలన్నీ మర్చిపోవద్దు. హరే కృష్ణ హరే కృష్ణ.